పేరు కలుస్తలేడు సార్ మేము రేవంత్ రెడ్డి పటేల్ ఊరం సార్ మా మేనమామ పటేల్ కలిసి చెప్పిండు సార్ మా పిల్లది ఉద్యోగం పోయింది కొడుకుది తల్లిది పోయింది పటేల ఎట్లా చేసా రెడ్డి పటేల్ కలిసినాం సార్ కలి కలిస్తే నేను ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఇస్తా జంగయ్య నువ్వు అవన్నీ నాకేం చెప్పొద్దు ఆమె కూడా నాకు కలిసి ఏడ్చింది ఆమె ఉద్యోగం ఆమెకి ఇస్తా అని కాంగ్రెస్ వస్తే ఇస్తా అని చెప్పిన జంగయ్య అన్నాడు సార్ అంటే సరే అని పోయినాము ఆరు నెలల నుంచి తిరుగుతున్నా సార్ నేను రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ నిన్న ఉపాసం ఉండి కింద పడ సార్ ఇంతకు ముందు నేను తిండి లేకమ్మా పరిస్థితి అట్లుంది సార్ రేవంత్ రెడ్డి ఇంటికాడుకు వచ్చే కింద పడ్డ ఇప్పుడు కింద పడితే అలా గన్మెన్ లో వచ్చి ఓం ఇడ కూర్చోదు లేడీ గాడ వచ్చి ఇడ కూర్చోదమ్మా సీఎం సార్ ఇక్కడ మీకు వస్తాడు నువ్వు లేడి నుంచి అంటే ఏడ్చుకుంటూ వచ్చి కూర్చోదు ఓట్లు మేమే వేసినాం సార్ మేమే అని వాళ్ళు ఎట్లా వస్తారు సార్ మీరు కూడా చెప్పాలి ఓటేసి గెలిపించినాం మా పటేల్ గెలిస్తే మా ఉద్యోగం మాకు ఇస్తాడని ధైర్యంతో నేసినాము ఇప్పుడు నన్ను చీప్ గా సూచి నోటికొచ్చినట్టు తీడుతున్నారు సార్ ఆడు ఉన్నళ్ళు తిడుతున్నారు తిడుతున్నారే పాత అని పేపర్లు తీసుకొని చూసి తిడుతున్నారు సార్ బాధ అనిపిస్తుంది సార్ పది సంవత్సరాల నుంచి నరకం అనుభవిస్తున్నాము వీరబాబా మాకు ఇట్లా చేసిండు సార్ ఉంటే మాకు నాలుగు నెలల జీతం రాకపోతే జీతం రాలేదు అని ఆయన సొంత విషయము వ్యక్తిగత విషయానికి మమ్మల్ని వాడుకొని మమ్మల్ని కొట్టి రిమోల్ చేపించాడు రిమోల్ ఆరు నెలల నుంచి తిరుగుతున్నాను సార్ కలుస్తలేరు సార్ మమ్మల్ని నడువు నడువు అని బయటికి దొబ్బుతున్నారు సార్ మరి ఉంటుంది నాకు ఎవ్వరు లేరు సార్ నేను తిననీక కూడా పైసలు లేక ఉపాసం ఉండిపోతున్నా సార్ తమరు ఏమన్నా నిజమని అనుకోని అవద్దామని అని అనుకోని మేము పేదోళ్ళం సార్ మా ఇంటికాడ కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అందుకనే రేవంత్ రెడ్డి పటేల్కి చెప్పుదామని వచ్చిన సార్ దగ్గర రానిసలేరు సార్ గన్న బయటికి నడువని దొబ్బుతున్నారు సార్ రానిసలేరు సార్ దేవుని సాక్షి వాళ్ళే వాళ్ళు యూనిఫామ్ వేసినలే నేను యూనిఫామ్ వేసిన దాన్ని సార్ అంటే కూడా అవన్నీ బిల్డప్లు వెళ్తున్నా నడవమా నడవని అంటున్నారు సార్ నేను ఏమంటలేను సార్ రెస్పెక్ట్ ఇచ్చే చెప్తున్నా సార్ నేను పేదదాన్ని సార్ నేను సార్ తోని కలిసి మా ఊరు పటేలే అడిగి నా ఉద్యోగం ఇస్తాను పటేల్ అన్నందుకే ఇంత దూరం వచ్చిన సార్ కాళ్ళు మొక్కుతాను కూడా కాళ్ళు పట్టుకుంటున్నా సార్ కానీ ఎవరు ఊర్ల కోసం వచ్చిండు సార్ మా ఆయన మనము గౌరవించినాం పటేలా మరి మా పరిస్థితి ఏందంటే పుష్ప నేను గెలిస్తే నీ ఉద్యోగానికి ఇస్తాను నా ముందర ఏవకు మా ఊరి ఆడవిల్ల పిల్ల అన్నారు సార్ మాది మేనమామ ఊరు సార్ సొంత మామూలు కొండారెడ్డి పల్లి మా మా నాయనకు బావ ఆయన మా మేన బావ మేనమామ కలిసిన మొన్న కూడా కలుద్దామని వస్తే నన్ను లోపలికి కొనియలేదు సార్ అందుకని నా ఉద్యోగం కోసమని నన్ను నా కొడుకును సార్ నమస్కారం పడేలా మా ఉద్యోగం పోయింది తమరికి కూడా తెలుసు నా కొడుకుని నాది ఉద్యోగం ఈ పడేలా అమ్మాది లేదు నేను దళితులం పడేలా కాలు పోతా కొండ పటేలు మాకు న్యాయం చేస్తాడు అని మీకు తెచ్చి కనిపించిన పటేలా కాళ్ళు మూగతా దిక్కులేనో మాకు పిర నీక పిండి లేకులేదు పటేలా పది సంవత్సరాలు తవరికి కావాలని చెప్తున్నది కాళ్ళు మూగతా బాల్సింది బాధి వల్ల పటేలా మాకు న్యాయం చేయ మూగ దిక్కులేన పడేలా మాకు న్యాయం చేయండి కాలు మూత కలుసలేడు సార్ మీరు అంటున్నారు పటేల్ కలవాలని అందరూ అడుగుతున్నాయి ఇప్పుడు పొద్దు కలవచ్చు ఇప్పుడు గంటకి నేను ఐదు గంటలకు వచ్చిన సార్ తెలంగాణ ఐదు గంటలకు వచ్చిన నన్ను దగ్గర రాణించలేరు సార్ తిరుగుతున్నా పటేల్ మా ఊరు పటేల్ జరు కాళ్ళు మొగ్గుతున్నారు నాకు సాయం మొక్కుతున్నా సార్ నన్ను ఎవరు లేరు ఇప్పుడు నాకు పక్క దర్గాలంటే అప్పుడు అక్కడ పటేల్ గుర్తుపడతారు సార్ గుర్తుపడతారు సార్ పుష్పలత నేను హోంగార్డ్ పటేల్ కు తెలుసు పటేల్ ఇంటికి పోయి కూడా మాట్లాడినా సార్ కానీ ఇప్పుడు సీఎం అయినాక మమ్మల్ని కలవనిస్తలేరు సార్ ఆమె కలిసిండు ఇంటికి పోయినా పటేలా కాలు మొక్కతంటే వద్దు పుష్ప నువ్వు ఆ మాట అనొద్దు నీ ఉద్యోగము కాంగ్రెస్ వస్తే నీ ఉద్యోగాన్నికి అన్నాడు సార్ రోజు ఎవరి దగ్గర కూడా పనిస్తలేరు సార్ నాకు నమస్కారం సార్ నేనేమో తప్పు మాట్లాడతాను మీ స్థానికంగా మీ దగ్గర కాబట్టి ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన మీరు చెప్పుకోవాలి అంతే సార్ అంతే అంతకు మించి మాకు న్యాయం చేస్తాడు మా పటేల్ అని వచ్చినాం సార్ అంతకు మించి మేము పటేల్ను గౌరవిస్తాం కానీ ఎప్పుడు తీసి సార్